Hello all, ఎప్పుడు చేసే రెగ్యులర్ పప్పు కాకుండా బీట్రూట్ ఆకులతో పప్పు ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. దీనివల్ల మనకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. విటమిన్ ఏ, సి ఉండడం వల్ల కంటి చూపుకి చాలా మంచిదండి. అట్లాగే మనకి రక్తహీనతను తగ్గిస్తుంది. బీట్రూట్ యూస్ చేయడం వల్ల ఇమ్యూనిటీ బూస్టర్లో కూడా యూస్ అవుతుంది. ఇప్పుడు మనం కాడల్ని ఆకుల్ని సపరేట్గా తరిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగినటువంటి బీట్రూట్ కాడలు, 2 కట్ చేసినటువంటి టమోటో ముక్కలు, అలాగే 2 సన్నగా చీరినటువంటి పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ బాగా మగ్గాక ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పప్పు తీసుకొని పప్పుని 70% కుక్ చేసుకోండి కుక్కర్లో. ఆ పప్పును కూడా దీనికి యాడ్ చేయండి. ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ కూడా పోసి ఇక్కడ ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి సరిపోకపోతే. ఇప్పుడు తరిగిన ఆకుకూర కూడా యాడ్ చేసి దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like and share. Thanks for watching.